ఇక డీటెయిల్స్ చూస్తే తిరుమలలో మంత్రి Nirmala Sitharaman పర్యటిస్తున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి అన్నప్రసాద కేంద్రానికి చేరుకున్నారు. నిర్మలకు టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి స్వాగతం పలికి భక్తులకు టీటీడీ అందిస్తున్నటువంటి అన్నప్రసాదాన్ని ఆమెకు వివరించారు. స్వయంగా భక్తులకు Nirmala Sitharaman వడ్డించారు. తర్వాత భక్తులతో కలిసి కుటుంబ సమేతంగా అన్నదానంలో పాల్గొని ప్రసాదాన్ని కేంద్ర మంత్రి స్వీకరించారు. ఇక డీటెయిల్స్ చూస్తే తిరుమలలో మంత్రి Nirmala Sitharaman పర్యటిస్తున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి అన్నప్రసాద కేంద్రానికి చేరుకున్నారు. నిర్మలకు టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి స్వాగతం పలికి భక్తులకు టీటీడీ అందిస్తున్నటువంటి అన్నప్రసాదాన్ని ఆమెకు వివరించారు. స్వయంగా భక్తులకు Nirmala Sitharaman వడ్డించారు. తర్వాత భక్తులతో కలిసి కుటుంబ సమేతంగా అన్నదానంలో పాల్గొని ప్రసాదాన్ని కేంద్ర మంత్రి స్వీకరించారు.